నిద్ర రావడం లేదా అండి? చదువుకుంటున్నారు?
లేదమ్మా.
నాకు ఒళ్ళంతా ఎలాగో ఉంది, నేను పడుకుంటానండి.
పడుకోమ్మా, పడుకో. ఏంటమ్మా తలంతా తడిగా ఉంది?
ఏం లేదండి, ఇవాళ శుక్రవారం, దీపం కూడా పెట్టలేకపోయాను, తలస్నానం చేయాల్సి వచ్చింది. నాకు చలిగా ఉంది, కొంచెం కప్పుతారా?
ఏమా జ్వరంగా ఉన్నట్టుంది, డాక్టర్ దగ్గరికి వెళ్దామా?
ఏం లేదండి, పడుకోండి. వద్దులేండి, పర్వాలేదు, తగ్గిపోతుందండి, పడుకోండి.
వెళ్దామా? నా మాటిను.
కాళ్ళు నొప్పిగా ఉన్నాయండి,
కాళ్ళు నొప్పుకోవాలా? ఒక నిమిషం.
చాలా చలిగా ఉందండి.
ఏమ్మా చలేస్తుందా?
నన్ను అలాగే గట్టిగా పట్టుకోండి.
Good morning madam.
Good morning. 1 minute. ఏంటి కళ్ళెర్రగా ఉన్నాయి? రాత్రి మందు తాగారా?
లేదు మేడం, భారతి ఒంట్లో బాగాలేదు, చలి జ్వరం.
ఏమైంది? డాక్టర్ దగ్గర తీసుకెళ్లేదా?
తీసుకెళ్దాం అనుకున్నాను కానీ బయట వర్షం, అందుకే కుదరలేదు.
ఏం చేశారు?
భారతి గట్టిగా వాటేసుకుని పడుకోమని చెప్పింది, దాంతో నా భుజాల మీద హ్యాపీగా నిద్రపోయింది. డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి నేను అలా ఉండిపోవాల్సి వచ్చింది, అందుకే కళ్ళు ఎర్రగా ఉన్నాయి.
రాత్రంతానా?
అవును మేడం,
మీకేమీ అనిపించలేదా?
మొదట్లో అనిపించేది, తర్వాత అలవాటైపోయింది.
ఇప్పుడే నాకు అనిపిస్తోంది, మొదటిసారిగా ఓ మంచి మగాణ్ణి కలిశానని.
ఏంటి మేడం? Thank you madam.
మీ ఇల్లు ఎంత పెద్దది?
చాలా పెద్దది madam. Dressing room, dining hall, kitchen, attached bathroom.
చాలా పెద్దింట్లోనే ఉంటున్నారు. అవును, రెంట్ ఎంత?
400.
అంత పెద్దిల్లు 400.
అంటే ఒకటే రూమ్ అనుకోండి, బట్టలు వేసుకుంటే డ్రెస్సింగ్ రూము, భోజనం చేస్తే డైనింగ్ హాలు, వంట చేస్తే కిచెన్.
అవును, మీ ఆవిడ స్నానం చేసి వచ్చినప్పుడు ఎలా డ్రెస్ చేంజ్ చేసుకుంటారు?
అదే నేను అలా కింద కూర్చుంటాను.
ఏమండి, నేను బట్టలు మార్చుకోవాలి, ఒకసారి అటు తిరుగుతారా?
రా తిరిగాను.
అప్పుడు కూడా తిరిగి చూడాలనిపించలేదా?
నా భారతీయ కదా, ఎప్పుడైనా చూడొచ్చు.
మొదటిసారిగా జీవితంలో అసూయపడుతున్నాను. నేను భారతిగా పుట్టుంటే ఎంత బాగుండేది. హలో, జీవిత, ఆ టికెట్ విషయంలో నేను.
మేడం, నేను బయట ఉంటాను.
మీరు వెళ్ళండి, నేను తర్వాత మాట్లాడతాను. ఏమండి, మిమ్మల్ని
మేడం, మీరు నన్ను
సడన్గా ఎలా పిలవాలో తెలియలేదు. మీరు నాతో ఫారెన్ ట్రిప్ రావాలి.
ఫారెన్ ట్రిప్ నేను రావటం?
నాకు సెక్యూరిటీ కావాలి, అది మీరైతే చాలా బాగుంటుంది.
ఓ, నేను రావటం మీరు సెక్యూర్డ్గా ఫీల్ అయితే వస్తాను, కానీ నా పాస్పోర్ట్ అది.
పాస్పోర్ట్ మీ పిన్నితో మాట్లాడి అక్కడి నుంచి తెప్పిస్తాను.
Okay madam.
Hello జీవిత, పేరు రాసుకోండి. నాతో ఆయన కూడా వస్తున్నారు, మిస్టర్ వివేకానంద, మిస్సెస్ జీవిత వివేకానంద. వివేకానంద, జీవిత వివేకానంద.
మీ ఆయన ఇంకా రాలేదేం భారతి?
ఇప్పుడు ఆయన చాలా బిజీ అయిపోయారక్క. రేపు ఆ జీవిత గారితో ఫారెన్ వెళ్తున్నారు కదా, అందుకే ఇవాళ కొంచెం లేటుగా వస్తానన్నారు.
అవునవును, ఆ విషయం నువ్వు నాకు అప్పుడే చెప్పావు కదూ. ఆ, నేను నీకు అప్పుడు ఒక విషయం చెప్పాలనుకున్నాను. చూడు, మనం మొగుళ్ళని ఎంత కొంగును ముడేసుకున్నా ఎక్కడో ఒక చోట తప్పు జరుగుతుంది. పైగా మీ ఆయన పనిచేసేది ఒక ఆడదాని దగ్గర కదా. అలాంటప్పుడు ఏదైనా తప్పు జరిగిందనుకో, దానికి మనం ఏం చేయలేం. అదీగాక వాళ్ళిద్దరూ కలిసి ఒక వారం 10 రోజులు ఉంటున్నారు. అందుకే చెప్తున్నాను, ఒక మొగుడు ఏ ఆడదానితో ఉన్నా మనసులో మాత్రం పెళ్ళాన్ని గురించిన ఆలోచనే ఉండాలి. చూడు, ఎలాగూ మీ ఆయన లేకుండా వారం 10 రోజులు నిద్రకు దూరం కాబోతున్నావు కదా, అదేదో ఈ రాత్రికే మీ శ్రీవారితో కలిసి ఆ నిద్రనే దూరం చేసే. ఈ మాట నేను నవ్వులాటికి చెప్పటం లేదు భారతి. నేను ఒక ఆడదాన్ని నమ్మి నా మొగుణ్ణి తనతో పంపించాను. ఫలితంగా నేను ఇలా ఒంటరిగా మిగిలిపోయాను.
ఏంటమ్మా ఒంట్లో బాలేదా?
ఏం లేదు, 15 రోజులు ఊరెళ్తున్నారు కదా, ఒక్కదాన్నే ఎలా ఉండాలా అని ఆలోచిస్తున్నాను.
అందుకని నిద్ర పట్టట్లేదా? మాట్లాడుకుందామా?
వద్దులేండి, పొద్దున్న ఊరెళ్ళాలిగా, పడుకోండి.
సరే పడుకో.
మాట్లాడుకుందాం.
ఏం మాట్లాడుకుందాం?
మన గురించి అందరూ మాట్లాడుకునేదే మాట్లాడుకుందాం.
మన గురించి అందరూ ఏం మాట్లాడుకుంటున్నారు?
ఏం లేదు, పెళ్ళై 6 నెలలు అవుతుంది కదా, ఇంకా ఇలాగే ఉన్నావే అని ఒక మంచి డాక్టర్కి
చూపించమన్నారా?
మీ నాన్న కోసం బ్రతకడం కన్నా మన ఇరుగు పొరుగు వాళ్ళ కోసం బ్రతకాలని.
మనం అలా ఉండలేం, ఉండం, ఉండకూడదు. మన గురించి తప్పుగా మాట్లాడుతున్నారు చూడు, వాళ్ళందరి కళ్ళు తెరిపించాలి, నోళ్ళు మూయించాలి. అప్పుడు నేను నీ మెళ్ళో తాళి కడతాను.
అంటే ఇప్పుడు మనం భార్యాభర్తలం కాదా?
పిచ్చిదానా, ఆ రోజు ఆటోలో నీకేం చెప్పానే? మన ఇద్దరు భార్యాభర్తలని చెప్పాను కదా.
అయితే మనం వేరే వాళ్ళ కోసం బ్రతకకుండా మన కోసం బ్రతుకుదాం.
బతకొచ్చు,
ఎప్పటి నుంచి బ్రతుకుదాం?
నువ్వే చెప్పు. లేదు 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 భారతి, ఇది నీకు కావాలని చేయట్లేదు, నాకు కావాలని నీకెవరో చెప్పారు. నా భారతి ఎప్పుడు ఇలా చేయదు. అంటే ఇలా చూస్తే నీ మీద ఆశపడతాను అనుకున్నావా? నువ్వు నగ్నంగా నా ముందు నిలబడినా నా మనసు ఇంత కూడా చెల్లించదు. నా మనసు నా శరీరాన్ని ఎప్పుడో జయించేసింది. నిన్ను తాక్కుండా ఉంటానని మా నాన్నతో ఛాలెంజ్ చేశాను. నిన్ను ముట్టుకోపోతే నేను మొగాన్నే కాదని నువ్వు నాతో ఛాలెంజ్ చేయొద్దు.